జిల్లాలో కరెంటు బిల్లులు చెల్లించలేదని కాలనీ మొత్తానికి కరెంట్ కట్ చేశారు. దుగ్గొండి మండలం మందపల్లి గ్రామంలో దళితవాడకు చెందిన కొందరు నిరుపేదలు గుడిసెల్లో నివాసం ఉంటూ జీవనం సాగిస్తున్నారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా బిల్లులు చెల్లించలేదని చెప్పి అర్ధరాత్రి కాలనీ మొత్తానికి విద్యుత్ శాఖ అధికారులు కరెంట్ కట్ చేశారు. దీంతో కాలనీ వాసులంతా తెల్లవార్లు నిద్రపోకుండా దోమలతో తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. బిల్లులు కట్టమంటే కట్టేవారమని, ఇలా అర్ధరాత్రి వేళ ఇళ్లలో కరెంట్ కట్ చేయడం దారుణమని వారు మండిపడ్డారు.
దౌర్జన్యం చేసి ఈ రాత్రి పూట ఈ సాయంత్రం వేళ మాకు వైర్లు కట్ చేసుకొని పోతే మేము ఎట్లా ఉండాలి సార్?
ఎట్లా ఉంటాము, ఎట్లా వండుకొని తినాం, మా పిల్లలు జల్లలు ఎట్లా ఉండాలి సారు?
ఏఈ గారికి మరీ మరీ ఆయన మాత్రం మాకు ఉంచొద్దు సార్.
ఇంత అన్యాయం చేస్తారా వెయ్యి గారు?
కరెంట్ లేని మేము ఎట్లా సారు? మాకు జర న్యాయం చేయాలి మీరు.
బిల్లు కట్టకుండా మేము వైర్లు కట్ చేస్తామని మాకు చెప్పాలి సార్. ఒక్కటి అది చెప్పకుండా ఏం
మన బిల్లు లేదు అనే అండ్రి, మరి కరెంటు బిల్లు ఉన్నదని చెప్పిల్లా?
బిల్లు లేదు, ఏం లేదు.
బిల్లు లేదు ఏం లేదు, రైతులకు అసలే బిల్లు లేదా అన్నారు.
100 యూనిట్లు అప్పుడు 100 యూనిట్లు అన్నాడు సార్ అన్నారు. ఇప్పుడు 200 యూనిట్లు అని అన్నారు సార్. ఇప్పుడు ఈ ఏఈ గారు వచ్చి దౌర్జన్యం చేసి ఈ రాత్రి పూట ఈ సాయంత్రం వేళ మాకు వైర్లు కట్ చేసుకొని పోతే మేము ఎట్లా ఉండాలి సార్?
ఎట్లా ఉంటాము, ఎట్లా వండుకొని తినాం, మా పిల్లలు జల్లలు ఎట్లా ఉండాలి సారు?
ఏఈ గారికి మరీ మరీ ఆయన మాత్రం మాకు ఉంచొద్దు సార్.
ఇంత అన్యాయం చేస్తారా వెయ్యి గారు?
కరెంట్ లేని మేము ఎట్లా సారు? మాకు జర న్యాయం చేయాలి మీరు.
వరంగల్ జిల్లాలో కరెంటు బిల్లులు చెల్లించలేదని కాలనీ మొత్తానికి కరెంట్ కట్ చేశారు. దుగ్గొండి మండలం మందపల్లి గ్రామంలో దళితవాడకు చెందిన కొందరు నిరుపేదలు గుడిసెల్లో నివాసముంటూ జీవనం సాగిస్తున్నారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా బిల్లులు చెల్లించలేదని చెప్పి అర్ధరాత్రి కాలనీ మొత్తానికి విద్యుత్ శాఖ అధికారులు కరెంట్ కట్ చేశారు. దీంతో కాలనీ వాసులంతా తెల్లవార్లు నిద్రపోకుండా దోమలతో తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. బిల్లులు కట్టమంటే కట్టేవారమని, ఇలా అర్ధరాత్రి వేళ ఇళ్లలో కరెంట్ కట్ చేయడం దారుణమని వారు మండిపడ్డారు.
ఇంత అన్యాయం చేస్తారా వెయ్యి గారు?
కరెంట్ లేని మేము ఎట్లా సారు? మాకు జర న్యాయం చేయాలి మీరు.
బిల్లు కట్టకుండా మేము వైర్లు కట్ చేస్తామని మాకు చెప్పాలి సార్. ఒక్కటి అది చెప్పకుండా ఏం
మన బిల్లు లేదు అనే అండ్రి, మరి కరెంటు బిల్లు ఉన్నదని చెప్పిల్లా?
బిల్లు లేదు, ఏం లేదు.
బిల్లు లేదు ఏం లేదు, రైతులకు అసలే బిల్లు లేదా అన్నారు.
100 యూనిట్లు అప్పుడు 100 యూనిట్లు అన్నాడు సార్ అన్నారు. ఇప్పుడు 200 యూనిట్లు అని అన్నారు సార్. ఇప్పుడు ఈ ఏఈ గారు వచ్చి దౌర్జన్యం చేసి ఈ రాత్రి పూట ఈ సాయంత్రం వేళ మాకు వైర్లు కట్ చేసుకొని పోతే మేము ఎట్లా ఉండాలి సార్?
ఎట్లా ఉంటాము, ఎట్లా వండుకొని తినాం, మా పిల్లలు జల్లలు ఎట్లా ఉండాలి సారు?
ఏఈ గారికి మరీ మరీ ఆయన మాత్రం మాకు ఉంచొద్దు సార్.
ఇంత అన్యాయం చేస్తారా వెయ్యి గారు?
కరెంట్ లేని మేము ఎట్లా సారు? మాకు జర న్యాయం చేయాలి మీరు.
బిల్లు కట్టకుండా మేము వైర్లు కట్ చేస్తామని మాకు చెప్పాలా సార్? ఒక్కటి అది చెప్పకుండా ఏం
మన బిల్లు లేదు అనే అండ్రి. మరి కరెంటు బిల్లు ఉన్నదని చెప్పిల్లా? చెప్పిన బిల్లు లేదు, ఏం లేదు, దళితులకు అసలే బిల్లు లేదు
బిల్లు లేదు, ఏం లేదు. 100 యూనిట్లు, అప్పుడు 100 యూనిట్లు అన్నారు సార్, అన్నారు.
అన్నారు.
ఇప్పుడు 200 యూనిట్లు అని అన్నారు సార్. ఇప్పుడు ఈ ఏఈ గారు వచ్చి దౌర్జన్యం చేసి ఈ రాత్రి పూట ఈ సాయంత్రం వేళ మా వైర్లు కట్ చేసుకొని పోతే మేము ఎట్లా?